మోస్ట్ అవైటింగ్ మూవీ వారణాసి అఫీషియల్గా అనౌన్స్ అయింది. SS Rajamouli మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న SSMB 29కి వారణాసి టైటిల్ను అనౌన్స్ చేసి రాజమౌళి ఓ కాన్సెప్ట్ వీడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే ఈవెంట్లో మహేష్ బాబు క్యారెక్టర్కి సంబంధించి అతిపెద్ద అప్డేట్ ఇచ్చారు రాజమౌళి. అదే మహేష్ బాబు ఈ సినిమాలో రాముడిగా కనిపించడం. ఇన్నాళ్ళు గ్లోబ్ ట్రాటర్గా ప్రచారం జరిగిన ఈ సినిమా ఓ టైం ట్రాటర్ అని చెప్పిన రాజమౌళి మహేష్ బాబు రాముడి అవతారంలో నప్పడేమో అని మొదట్లో తను డౌట్ పడినట్లు చెప్పారు. మహేష్ కొంచెం కొంటెగా ఉంటాడు కాబట్టి కృష్ణుడి వేషం అయితే బాగుంటాడు అనుకున్నానని, కానీ రాముడిగా మహేష్ను తొలిసారిగా చూడగానే ఆ ఫోటోషూట్లోనే తన కళ్ళలో తెలియకుండా నీళ్లు తిరిగాయన్నారు రాజమౌళి. మహేష్ బాబును రాముడిగా ఫోటోషూట్ చేసిన తర్వాత ఆ మొదటి ఫోటోని తన ఫోన్లో వాల్పేపర్గా పెట్టుకోవాలని అనుకున్నానని, అయితే ఎవరైనా చూసేస్తారేమో అనే భయపడి పెట్టలేదన్నారు రాజమౌళి. మహేష్ బాబు ఇప్పటివరకు తెరపై కనపడినంత అందంగా, పరాక్రమవంతంగా వారణాసిలో కనిపిస్తారని చెప్పి అభిమానులను ఫుల్ ఖుషీ చేశారు SS Rajamouli.